ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
ఇప్పటికి సాంగ్ ఎప్పుడన్నా ఇంట్లో పాడు పాడుతుంటారా మేడం కోసం అయినా కానీ?
నేను ఏమన్నా అది వస్తుంటుంది.
ఎందుకంటే కాదు కాదు, ఈ jabilli kosam akasam ఒక ఒక టూ లైన్స్ గుర్తుందా?
jabilli kosam akasamalle వేచాను నీ రాకకై, నిన్ను కానలేక మనసూరుకోక పాడాను నేను పాటనై, jabilli kosam akasamalle వేచాను నీ రాకకై.
ఏ ఇప్పుడు దాకా మన Actor Bhanu Chander గారిని చూసాము, ఒక్కసారిగా చూడండి పాటను కానీ జాబిల్లి ట్యూన్ చేసుకున్నారు మిమ్మల్ని మీరే.
అలాగా కొన్ని కొన్ని పాటలు ఈ మర్చిపోవాలన్నా మర్చిపోలేం, అవి అదే గుర్తుకొస్తూ గుర్తుకొస్తూ ఉంటాయి.
అవును అవును, ఇది ఎన్ని మంచి మంచి సినిమాలు, ఎన్ని మంచి మంచి పాటలు అసలు అవన్నీ ఇప్పుడు ఈటీవీ సినిమాలో వస్తూ ఉంటే మేము పాతయన్ని అలా నెమరు వేసుకుంటూ ఉంటాం పాత జ్ఞాపకాలు.
బా అది సాంగ్ ఒకటి, ఈ చుక్కాలు తోచాం ఒకటి, ఈ రెండు సాంగ్స్ నాకు ఎప్పుడు నా జీవితాంతం మర్చిపోలేను.
గుర్తుందా?
చుక్కల్లే తోచావే ఎన్నెల్ని కాచావే ఏడవోయావే ఇన్ని ఏల సుక్కల్లో నిన్ను నేనిడిచానే, ఇన్ని ఏల సుక్కల్లో నిన్ను నేనెతికానే, చుక్కల్లే తోచావే ఎన్నెల్ని కాచావే ఏడవోయావే. బా అసలు ఇళయరాజు గారు ఆ కంపోజిషను, ఆ ఆత్రేయ గారు ఆ పా పాట రా రాసే విధానం, అసలు జనరల్ గారు దానికి dialogues.
Sir nineteen eighties reunion ఉంటుంది కదా, అందరూ డాన్స్ వేయటం చూసాము.
అవును,
మీరు ఎంత బాగా పాడతారు కదా, మీతో సాంగ్స్ పాడించుకుంటారా మన వాళ్ళు?
అందరూ కలిసి పాడతాం. ఒకళ్ళు అక్కడ ఎవరు హీరోస్ కాదు, అందరూ పసిపిల్లలాగా ఒక్కొక్కరు స్కూల్ ఒక్కొక్కరు టర్న్ అనమాట. నువ్వు ఇచ్చే నువ్వు ఇచ్చే నువ్వు ఇది పడు ఇది పడు అంతేకాని ఆడెవడైనా సరే, ఏ హీరో అయినా సరే ఏ హీరో అయినా సరే అందరూ సమానం ఆ రోజున ఈక్వల్గా.
అంతే
నువ్వు పది సినిమాలు చేస్తున్నావు, వీడు ఒక సినిమా చేస్తున్నావు, వీడు రెండు సినిమాలు చేస్తున్నావు, అంతే. సినిమాలు తీసి పక్కన పడేస్తాం, అంతా nothing. That has got nothing to do with our real life friendship.
ఆ రోజులు ఎలా ఉండేదో అన్ని మెమ మెమరీసే.
అన్నీ అలా స్వీట్గా తెచ్చుకుంటూ సరదాగా జోకులు వేసుకుంటూ పాడుకుంటూ ఒకళ్ళు ఒకళ్ళు ఏడిపించుకుంటూ. It's a beautiful concept by Suhasini Leslie. వాళ్ళిద్దరూ ఎవర్ గ్రీన్ స్టార్స్. ఎవరు ఎవర్ గ్రీన్ ఇప్పుడు ఇప్పటికీ సుహాసిని చిన్నపిల్లలాగా ఉంటుంది, లెస్లీ చిన్నపిల్లలాగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళందరూ They don't abuse their bodies. వాళ్ళు ఏది పడితే అది తినరు. అలాగే ఇందాక నువ్వు చెప్పావే, అలాగే they follow a certain diet. అలాగా మన దేవుడిచ్చిన మన అవయవాల్ని ఇక చెడ్డ మార్గంలో వెళ్ళకుండా మంచి మార్గంలో వెళ్తే బ్రహ్మాండంగా ఉంటుంది.
సో ఇప్పటికి అదే అందరూ ఫాలో అవుతున్నారులే చాలామంది ఆల్మోస్ట్.
ఎవ్రీబడి ఎవ్రీబడి
మీ ఎయిటీన్ రియూనియన్లో ఉన్న ఆర్టిస్టులను చూస్తుంటే కొంచెం జలస్గా ఉంటుంది మాకే. చూడండి అప్పటికి ఇప్పటికి అలానే మెయింటైన్ చేస్తున్నారు చాలామంది వాళ్ళ బాడీస్ని కానీ.
yes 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 అందరూ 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 everybody maintains well. And వాళ్ళ అంటే మేము కలుసుకున్నప్పుడు మా బిహేవియర్ ప్యాటర్న్స్లో కానీ దేంట్లో కానీ అసలు తేడా ఉండదు. అందరూ అలా జాలీగా అలా కబుర్లు చెప్పుకుంటూ.